రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ నేత మాజీ మంత్రి వర్యులు హరీష్ రావును అయితే పాడి కౌశిక్ రెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఇంటి దగ్గర అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అయితే అక్కడ కొంత ఉద్రిక్తత అనేది పరిస్థితి అయితే వాతావరణం మనకు కనిపిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇటు ఎమ్మెల్యే హరీష్ రావు ఎవరైతే ఉన్నారో ఆయన అరెస్ట్ చేయడానికి పోలీసులు అయితే కొంత ఇబ్బందికరంగా మరి వీళ్ళిద్దరి మధ్య కూడా కొంత వాగ్వాదంతో తోపులాట కూడా జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎవరైతే harish rao ఉన్నారో ఆయన బలవంతంగా కారు కూడా పోలీసులు ఎక్కించడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. ఎట్టకేలకు ఆయన అరెస్ట్ చేసి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి తరలిస్తున్నట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి ఇటు మాజీ మంత్రి హరీష్ రావు రావడం వల్ల అక్కడ అరెస్ట్ నేపథ్యం అనేది జరిగింది అనేటువంటి మనకైతే కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆల్రెడీ పాడి కౌశిక్ రెడ్డి మీద అండ్ తన అనుచరులు ఎవరైతే ఉన్నారో దాదాపుగా 20 మంది మీద బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్కి సంబంధించి పోలీసులు అయితే కేసు నమోదు చేయడం జరిగింది. మెయిన్గా నిన్న ఏదైతే పాడి కౌశిక్ రెడ్డి తన ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందనేటట్టు కొంత సందర్భంతో పోలీసులతో వాగ్వాదం దిగడం వల్లనే ఇదంతా కూడా జరిగింది అనేటట్టు పాడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేశారని చెప్పి ఆయనకు మద్దతు తెలపడానికి మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ నేత హరీష్ రావు రావడంతో ఆయన కూడా పోలీసులు అయితే అదుపు తీసుకోవడం జరిగింది. మరి ఈ లెక్కన ఎంతమందిని ఇంకా మెయిన్గా ఇటుపక్క చూసుకుంటే జగదీష్ రెడ్డి, రాకేష్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఏదేమైనా కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి తొత్తుల కింద పనిచేస్తున్నారు అనేటట్టు బీఆర్ఎస్ నేతలందరూ కూడా ఆరోపించడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రభుత్వం ఏది చెప్తే పోలీసులందరూ కూడా అది మంచా చెడా అని కూడా ఆలోచించకుండా అరెస్టులు చేస్తున్నారు అనేటట్టు బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా చాలా గట్టిగా వాదనలు వినిపించడం జరుగుతుంది. మరి మాజీ మంత్రి హరీష్ రావుని అరెస్ట్ చేశారు. మరి ఆయన మీద ఎటువంటి సెక్షన్లతో నమోదుతూ కూడా అరెస్ట్ చేస్తారు, లేదని అంటే జస్ట్ అరెస్ట్ చేసి తీసుకెళ్లి తర్వాత వదిలేస్తారు అనేది అయితే పూర్తి వివరాలు అయితే తెలియవలసింది. ఏదేమైనా కానీ కొంత ఉద్రిక్త పరిస్థితి అయితే మెయిన్ గా బంజారా హిల్స్ లోని పాడి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర ఇటు పోలీసులకి ఇటు హరీష్ రావుకి మెయిన్ గా పాడి కౌశిక్ రెడ్డికి వీళ్ళందరికీ కూడా కొంత వివాదం జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఇదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కుట్ర అనేటట్టు మనం అయితే చెప్పుకోవచ్చు అనేటట్టు చాలా మంది బీఆర్ఎస్ నేతలు అయితే చాలా బలంగా ఆరోపిస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు.
అదే లేదు, అది చెప్తాను, పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారు కొంచెం.
ఆయనతో మాట్లాడి తీసుకో. సరే,
ఆయన అరెస్ట్ చేస్తారు, మీరు ఎందుకు లీగల్ యాక్షన్ తీసుకుంటారు కదా వాళ్ళు.
100% తీసుకోవచ్చు, కానీ
పోలీసు వాళ్ళు లీగల్ యాక్షన్ తీసుకుంటుంటే you should cooperate, you should also cooperate.
మమ్మల్ని అటు
లేదంటే మిమ్మల్ని కూడా పికప్ చేస్తాం. చలో నడవండి, ప్లీజ్ ప్లీజ్ రండి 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 ప్లీజ్ రండి రండి.
100% నేను చెప్పేది కూడా అదే. మమ్మల్ని ఎందుకు చేస్తున్నా కూడా చెప్పండి.
వారు ఒక మాజీ మంత్రి,
మీరు పోవద్దు, అబ్స్ట్రక్షన్ చేస్తారు మీరు.
ఏం
పార్టీ నాయకుడిని కలుస్తా
మమ్మల్ని అబ్స్ట్రక్షన్
నేనేం చేయలేదు,
అంటే ఎందుకు
చేస్తున్నారు,
నేను చేయట్లేను,
దేనికి ఆపుతున్నారు సార్?
మమ్మల్ని అబ్స్ట్రక్ట్ చేస్తున్నారు,
చేయలేను,
దేనికోసం?
మమ్మల్ని Ex minister
What is the reason? What is the reason sir?
నేను చేయలేదు, నేను
Reason ఏంటి?
అరే కోర్టులో చూసుకోండి.
చేయలేదు. Okay okay okay, are you arresting me?
అవును అవును, I'm sorry, I'm also
Sir sir ఏం చెప్తారు సార్ కౌశిక్ రెడ్డి అరెస్ట్
దేనికి అరెస్ట్ చేస్తున్నారు?
please cooperate
ఏందో
దేనికి అరెస్ట్ చేయాలి?
investigation.
అరే వారు ఒక మాజీ